ఇక్కడ ఇడ్లీలు తిని మన ఇండియాలో ఇడ్లీలు ఇలా ఉండవు కదా అంటాడు వీడు. తీసుకోరా బాబు, ఏది కావాలంటే ఏది కనపడితే అది కావాలంటూ.
వీడియో చెప్.
పరేమో temple temple రా.
Okay okay temple.
Yes exact.
Okay okay exactly.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
మేమైతే కొచ్చి వెళ్ళిపో కొచ్చి వెళ్ళిపోతున్నాం.
నైటీలు కొనుక్కుంటున్నారు గైస్ ఇక్కడికి వచ్చి నైటీలు.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
నేను మీ కాకినాడ చిన్నోడిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ మ్యాటర్ ఏంటంటే మేమైతే కొచ్చి వెళ్ళిపో కొచ్చి వెళ్ళిపోతున్నాం. ఇదే ఇంకా మా లాస్ట్ డే ఇన్ కేరళ. చాలా బాధగా ఉంది. చాలా ఫాస్ట్గా అయిపోయింది త్రీ డేస్, చాలా ఫాస్ట్గా ఫోర్ డేస్ అయితే అయిపోయింది ఏంటో. కానీ ఇక్కడ వర్షం చూడండి ఎంత గట్టిగా పడుతుందో. ఇంకోండి మామూలుగా లేదు బాబోయ్. వర్షం చూడండి ఎంత గట్టిగా పడుతుందో. మేమైతే అలపి బీచ్కి అయితే వచ్చాము. ఒకసారి అక్కడ బోర్డు చూడండి ఎన్ని బోర్డ్స్ ఉన్నాయో. అంగోండి మొత్తం అవన్నీ బర్డ్సే. బా కొంగలు కూడా ఉన్నాయి. కానీ ఎంత పీస్ఫుల్గా ఉందో, చాలా బాగుంది. కానీ బీచ్ మాత్రం వేవ్స్ చాలా దూరం నుంచి అయితే వస్తున్నాయి. బా ఈ బీచ్ పెద్ద ఫేమస్ కాదనుకుంటే ఎవరు లేరేంటి. మొన్న వచ్చింది ఎర్లీ మార్నింగ్లే కదా. ఇక్కడ ఫుడ్ కోర్ట్స్ కూడా ఏమీ సరిగ్గా లేవు, ఒకటి రెండే ఉన్నాయి. బోట్ని తిరిగేసారు ఎవరు. ఇప్పుడే మేము టిఫిన్ చేయడానికి సంతోమే రెస్టారెంట్కి అయితే వచ్చాము. ఇక్కడ టిఫిన్స్ కూడా ఉంటాయంట. ఇప్పుడే మేమైతే అప్పం చెప్పాము. ఇంగోండి ఇలా ఉన్నాయి అప్పం మొత్తం. పర్లేదు బాగానే ఉంది చూడడానికి. ఇక్కడ ఆపాల్లో అందరూ ఎగ్ కర్రీ అయితే తింటున్నారు, అందుకే మేము కూడా ట్రై చేసాము. ఆపం పడదని చెప్పి ఇంకా ఆకలేస్తుందని దోశ కూడా చెప్పాము.
విడివిడిగా ఉంటే డైరెక్ట్ రైస్ అయిపోతుంది, మళ్ళీ కలిపేసి ఇస్తే
దోశ చూడండి ఎంత పెద్దది ఇచ్చారో బాబోయ్.
ఏదో చేస్తాను.
ఇది కూడా వచ్చింది.
అది తీసుకోవాలి. హార్లిక్స్ గీలిక్స్
మూడు గ్లాసులు నిండా అయిపోయింది కాదు.
అది రకం డిఫరెంట్ టేస్ట్గా ఉంది.
అలా ఎలా రా
దోశ బాగుంది కానీ చట్నీస్ బాగాలేదు ఎక్కడ కూడా. ఏంటని అది కట్టా చాయ్, కట్టా చాయ్ చెప్పారు.
పొగాకు పొగాకు టేస్ట్ వచ్చినట్టు వచ్చింది.
పొగాక డికాషన్ డికాషన్
అదే ఆకు మొత్తం డికాషన్ చేసి
డికాష్, ఓహో డికాషన్
డైరెక్ట్ ఆకుని డికాషన్ పెట్టేసి నీళ్లు కలిపేసి మరగబెట్టేసి ఇచ్చేది.
అంతే. అది ఏంటనుకుంటున్నా అంతే, అది డికాషన్.
ఇది ఇలాగే ఇది ఇలాగే ఉంటుంది. ఇంకా
చేదుగా ఉంటుందా? చేదుగా ఉందా
చేదుగా పర్లేదురా, మరీ అంత చేదేం కాదు ఇది.
మాయ? ఎలా ఉంది మాయ? అయితే రీజనబుల్ గానే ఉంది, పర్లేదు, ఓకే, వచ్చి ట్రై చేయొచ్చు, బడ్జెట్ ఫ్రెండ్లీయే. ఇప్పుడే మేమైతే ఒక ప్యాలెస్కి వచ్చాము. అదేంటంటే డచ్ ప్యాలెస్. ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ కట్టిందంట.
కానీ దీనికి చాలా హిస్టరీ ఉంది. లోపలికి వెళ్ళాక మొత్తం తెలుసుకుందాం. నాకు సరిగ్గా తెలీదు. మన మొత్తం మన టైగర్ మాయ చెప్తాడు. ప్యాలెస్ అయితే సైడ్ నుంచి ఎలా ఉంది, ఇదంతా మొత్తం చిన్న గార్డెన్ లా ఉంది. కానీ మీకు ఒకటి ఒక మంచి ఒకటి చెప్పనా, మన అంటే మన ఇండి మన ఆంధ్రప్రదేశ్లో పెంకుటిల్లు ఉంటే అసలు పెంకిల్లులే ఎక్కడికి మనం కనబడ ఉన్నా కూడా అందరూ స్లాబ్లు వేసుకుంటారు. కానీ ఇక్కడ ఎలాగా ఈ కేరళలో ఎలాగా స్లా పెంకుటిల్లులోనే ఉంటారు. ఎక్కడ చూ మనకి ఎక్కువ స్లాబ్ ఇల్లు సిమెంట్ ఇల్లు అయితే కనిపించవు, ఎక్కువ పెంకుటిల్లులే కనబడతాయి.
ఏదైనా కొత్త ఉంటే చెప్పు, అసలే సిరాకెత్తిపోయి కూర్చున్నాం.
ఇంకోండి ఎగ్జాంపుల్, ఇంకోండి ఇక్కడ పెంకుటిల్లులే, ఎక్కడ పెంకుటిల్లులే అంకోండి, అవి మొత్తం పెంకుటిల్లులే అంగోండి. పార పార ఇక్కడ జడ్ని రా కింద పలుకుతారు.
ఈ మెట్లు ఎక్కాలి, ఎక్కగలవా? ఆ కాలంలో
పర మా ఏంటది కాదు కాదు
పరేనూరు పరేనూరు భగవతి టెంపుల్ అంతే, అదే పరేము Bhagavathi temple temple రా.
ఏంటి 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 చెప్పు. Okay okay పడవ temple.
Yes exact.
Okay okay exactly.
ఇలాంటి వెధవల వల్లే మన తెలుగు వాళ్ళ పరువు పోతుంది.
ఒకసారి చూడండి, కరెక్ట్గా దీని స్ట్రైట్గా ముందు నుంచున్నాను. ఎంత స్టైల్గా ఉందంటే బిల్డింగ్ చూడడానికి. ఇది ఒక పాతకాలపు టెంపుల్ అనుకుంటా, భలే ఉంది. ఫోటోగ్రఫీ not allowed అంట. నేను సీక్రెట్గా ఇద్దలో మీకు చూపిస్తాను, ఫోన్లో చూపిస్తాను, కెమెరాలో అవ్వదు. అక్కడ ఒక ఆంటీ ఉన్నారు. ఈ ఆంటీని మన కేరళ ఎలా ఎంజాయ్ చేశారు, మొత్తం అసలు మన ఇండియాని ఎలా ఎంజాయ్ చేశారు అడుగుదాము.
Mike,
Aunty, where did you came aunty?
I come from Australia, from Canberra.
Australia. Australia నుంచి వచ్చారంట. Did you how is India?
how is India?
I am enjoying it very much. It's my first time in southern India, but my fourth time in India.
Okay, fourth time in India అంట. సూపర్ ఎంజాయ్ చేస్తున్నారంట.
It's is it hot అన్నాడు.
It's very hot and humid for me.
చాలా వేడిగా ఉందంట. How is food in this area?
I don't like the chili and the hot spices. <laughs> I'm not used to those.
How many states you covered in India?
Oh, I'm not sure. I've been to Rajasthan and up into the Himalayas
రా
Himalayas, okay.
and Varanasi and
Rajasthan,
Varanasi.
Amritsar and right down to the south, to the southern state.
Varanasi, Rajasthan. Okay, చాలానే తిరిగారు ఇండియాలో.
Yeah. And I'm sixty-eight years old.
Sixty eight years.
Sixty eight years old.
<laughs>
Oh, but you are still but you
Young young.
And I have I have one daughter. Yeah.
okay, thank you
Thank you,
That's okay.
అండి, బాయ్
Bye bye.
thank you.
Bye aunty. ఇక్కడ ఇలాంటి విసిన్ కర్రలు కూడా ఉన్నాయి, ఇంకోండి. How to open? Okay Maya, Ramaya.
అలా ఈ మ్యాగ్నెట్ తీసుకోమా,
తీసుకోరా బాబు, అరే తీసుకోరా తీసుకోరా బాబు, ఏది కావాలంటే ఏది కనబడితే అది కావాలంటూ నాకు వచ్చి వాడరు వచ్చి కొచ్చి వాడరు.
బీడా ఏం మాట్లాడు.
ఇవన్నీ రికార్డింగ్ చేసి పెట్టేస్తాను.
ఇప్పుడే మేమైతే షాపింగ్ ఏరియాకి వచ్చాము. ఇంకంటే మున్సిపల్ కార్పొరేషన్ ఆఫ్ కోచి. ఇక్కడ మొత్తం ఈ స్ట్రీట్ మొత్తం అన్ని మొత్తం షాపింగే ఉంటుంది. ఇప్పుడు మా అమ్మ షాపింగ్ చేసుకోవాలంటారు, శాండీ అక్క మా అమ్మ. ఇంకేం చేస్తాం మరి, షాపింగ్ వచ్చాక ఇంకా లాగర్ కాబట్టి ఇంకా మనం వెయిట్ చేయాల్సిందే వాళ్ళ కోసం. షాప్కి అయితే వచ్చాము. ఇంకోండి ఇక్కడ మొత్తం అన్ని స్పైసెస్ ఉన్నాయి. ఈ చెక్క మనం చూసాం గుర్తుందా? ఎక్కడ మనం ఎక్కడ మనం మున్నారల్లి రోడ్లో ఈ చెక్కని మనం చెక్క చెట్టుని చూసాం మేమైతే. మొత్తం అన్ని రకాల స్పైసెస్ అయితే ఉన్నాయి. ఏం కేరళలో కూడా మన స్టైలే ఉంది, కానీ ఇది మనకన్నా చాలా పెద్దగా ఉంది షాపింగ్ మొత్తం. మనకి మన రాజమండ్రి కాకినాడ మెయిన్ సెంటర్లో కూడా ఇలాగే షాపింగ్ ఉంటుంది కదా, వీళ్ళకి అంతేనేమో మనలాగా. అంటే దీపారాజ్యాలు మనం గుడిలో చూస్తాం కదా, ఇలాంటివి ఇలా షాప్స్ కూడా షాప్స్లో కూడా అమ్మేస్తున్నారు ఇలాంటివి. నేను ఫస్ట్ టైం చూడడము. భలే ఉన్నాయి, ఏదో నిజంగా గోల్డ్తో చేసినట్టే ఉన్నాయి. గోల్డా కాదో తెలియదు కానీ భలే ఉన్నాయి. కానీ ఇప్పుడు అయిందా అక్క మీ షాపింగ్?
షాపింగ్ నేను కాదురా, అమ్మ చేసింది.
దానికి మా అమ్మ కేరళ ఎందుకు వచ్చిందంటే ఇంకంటే చెప్పమయ్యా ఎందుకు వచ్చిందో
నైటీలు కొనుక్కోవడానికి.
అది.
నైటీలు కొనుక్కుంటున్నారు గైస్ ఇక్కడికి వచ్చి నైటీలు. మాకేమో ఇంట్లో డైలీ నైటీల్లో చూసి చూసి బయటకు వచ్చినప్పుడన్నా డ్రెస్సులు వేసుకుంటారు, మళ్ళీ ఎక్కడికి వచ్చి కూడా నైటీలే కొంటున్నారు.
ఇంతకీ ఇప్పుడు మనం వెళ్ళిపోతున్నాం కదా,
వెళ్ళిపోతున్నాం.
ఇప్పుడు మేమైతే మా ఇండియా వెళ్ళిపోతున్నాం.
రేపు ఇండియా కాదురా, ఒరే ఆంధ్ర వెళ్తున్నారా. ఈడు ఆంధ్ర నుంచి వచ్చి ఇక్కడ ఇడ్లీలు తిని మన ఇండియాలో ఇడ్లీలు ఇలా ఉండవు కదా అంటాడు వీడు. నువ్వు వచ్చింది ఇన్నదే ఇండియా, ఆడికి ఆంధ్ర ఆంధ్ర వేరు, కేరళ కేరళ ఇండియాలో లేదనుకుంటున్నాడు వీడు.